Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జై సార్ ఏంటి అతని వెనుక అంత కోపంగా వాష్రూమ్లోకి వెళ్తున్నారు అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. జాను కూడా జయనందన్ వెనుకే మెల్లగా వెళ్తూ ఉంటుంది. వాష్రూమ్లో ఏం జరుగుతుందో ఎలా తెలుస్తుంది అని జాను వాష్రూమ్ బయట నుంచొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ కోపంగా జానుని కామెంట్ చేసిన అతని దగ్గరకు వెళ్ళి, నీకెంత ధైర్యం, నా భార్యనే కామెంట్ చేస్తావా అని చెప్పి కొడుతూ ఉంటాడు. ఏ మిస్టర్, ఎవరు నువ్వు అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు అక్కడ ఉన్న ఒక అమ్మాయిని చూసి సూపర్గా ఉందన్నావే, ఆ అమ్మాయికి భర్తనురా అని జయనందన్ అంటూ ఉంటాడు. అమ్మాయి అందంగా ఉంది కాబట్టి క్యాజువల్గానే సూపర్గా ఉంది అన్నాను, అందులో తప్పేముంది అని చెప్పి ఆ అబ్బాయి అంటూ ఉంటాడు. తప్పేముందా, ఎదుటివాడి భార్యను పొగట్టం కూడా తప్పేరా అని చెప్పి జయనందన్ అతన్ని రక్తం వచ్చేలా కొడుతూ ఉంటాడు. ఇక జాను వాష్రూమ్ బయట నుంచొని కంగారు పడుతూ ఉంటుంది. ప్లీజ్ సార్, కొట్టద్దు సార్, తప్పైపోయింది, ఇంకెప్పుడు కూడా నేను మీ భార్యను చూడను సార్, వదిలిపెట్టండి అని చెప్పి అతను జయనందన్ నుంచి తప్పించుకొని వాష్రూమ్లో నుంచి బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. జాను అతన్ని చూసి షాక్ అవుతుంది. జై సార్ ఇతన్ని కొట్టారా, అందుకే ఇతను వాష్రూమ్లో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చాడా అని జాను మనసులో అనుకొని ఇక మళ్ళీ వచ్చి ఏమీ తెలియనట్టు తన సీట్లో కూర్చొని ఉంటుంది. ఇక జయనందన్ హ్యాండ్ వాష్ చేసుకుని మెల్లగా జాను దగ్గరకు వచ్చి, జాను ఆర్డర్ ఇంకా రాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు సార్ అని చెప్పి జాను అంటుంది. జై సార్ ప్రవర్తన రోజు రోజుకి విచిత్రంగా కనిపిస్తుంది, ఈ సమస్యకు సొల్యూషన్ ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక జాను ఆలోచిస్తూ ఉంటే, జాను ఏమైంది అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సార్ అని చెప్పి జాను అంటుంది. ఇక మరోవైపు తులసి పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. ఖుషి ఖుషి అని చెప్పి ఖుషి కోసం వెతుకుతూ ఉంటుంది. ఇక మరోవైపు బసవరాజు ఇంటికి గెస్టులందరూ కూడా వస్తారు. ఇక అప్పుడే బామ్మ, నీలిమ, కీర్తి ఏం చేస్తున్నారే, ఇంకా తొందరగా విశాలాక్షిని బసవాని తీసుకురండి, గెస్టులందరూ కూడా వచ్చారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అందరూ కలిసి విశాలాక్షిని బసవరాజుని తీసుకొని వస్తూ ఉంటారు. బామ్మ అటు చూడండి, ఆంటీ మామయ్య వస్తున్నారు, వాళ్ళిద్దరికీ షష్టి పూర్తి కార్యక్రమం అయిపోయిన తర్వాత దిష్టి తీయండి అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. తప్పకుండా కనిష్క అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక బసవరాజు విశాలాక్షి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏమండి, మిమ్మల్ని ఇలా చూస్తుంటే మన పెళ్లి అయిన రోజులు గుర్తుకు వస్తున్నాయి అని విశాలాక్షి అంటూ ఉంటుంది. నాకు కూడా నిన్ను చూస్తుంటే అలానే అనిపిస్తుంది విశాలాక్షి అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు దండలు తీసుకెళ్లి బసవరాజు విశాలాక్షిలకి ఇచ్చి ఒకరి మెడలో ఒకరు దండలు వేసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక బసవరాజు విశాలాక్షి ఇద్దరు కూడా ఒకరికొకరు దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇక వచ్చిన గెస్టులందరూ కూడా బసవరాజు విశాలాక్షికి విషెస్ చెప్పి గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు.
ఇక తులసి కంగారు పడుతూ ఖుషి కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటే సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి, తులసి ఏంటి అలా ఉన్నావు, రా అమ్మ నాన్నలకు మనం కూడా విషెస్ తెలియచేద్దాం అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి తులసి అంటుంది. ఎందుకు తులసి అలా ఉన్నావు, ఏమైందో చెప్పు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఖుషి కనిపించట్లేదండి అని తులసి అంటూ ఉంటుంది. ఖుషి కనిపించట్లేదా? ఇక్కడే ఎక్కడో ఉంటుందిలే తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. లేదండి, నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది అని తులసి చెప్తూ ఉంటుంది. సరే 2 నిమిషాలు వెయిట్ చేయి, ఖుషి ఎక్కడ ఉన్నా తీసుకొచ్చి నీ ముందు నిల్చోబెడతాను అని చెప్పి సిద్ధు అంటాడు. సరే మీరు ఆ వైపు వెతకండి, నేను ఈ వైపు వెతుకుతాను అని చెప్పి తులసి అంటుంది. ఇక మరోవైపు కనిష్క, బామ్మ అటు చూడండి అని చెప్పి తులసిని చూపిస్తూ ఉంటుంది. ఏంటే అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఆ తులసి ఖుషి కనిపించట్లేదని కంగారు పడుతుంది బామ్మ. కాసేపట్లో మామయ్య ప్లాన్ ప్రకారం ఆ తులసి వచ్చి మామయ్య షర్టు పట్టుకొని ఖుషి ఎక్కడా అని నిలదీస్తుంది. గెస్ట్లందరి ముందు తులసి పరువు తీసినందుకు సిద్ధువే తులసిని మెడపట్టి బయటికి గెంటేస్తాడు కదా బామ్మ, అసలు ఊహించుకోవడానికే ఎంతో సంతోషంగా ఉంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. అవునమ్మా కనిష్క అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి ఖుషి కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడు ఖుషి వేసుకున్న డ్రెస్సు వాష్రూమ్ పక్కన రక్తంతో కనిపిస్తూ ఉంటుంది. డ్రెస్సు చూసిన తులసి ఖుషి అని చెప్పి గట్టిగా ఏడుస్తూ, ఖుషిని మామయ్య ఏదైనా చేసి ఉంటారా, నాపై కోపంతో మామయ్య ఖుషిపై రివెంజ్ తీర్చుకొని ఉంటారా అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఖుషికి ఏం జరగటానికి వీల్లేదు, మామయ్య కాళ్ళు పట్టుకొనైనా సరే ఖుషిని కాపాడుకుంటాను అని చెప్పి తులసి మనసులో అనుకుంటుంది. పరిగెత్తుకుంటూ బసవరాజు దగ్గరకు వెళ్తుంది. బసవరాజు కాళ్ల మీద పడి, మామయ్య నేను చేసింది తప్పే, కీర్తి వదన్ను మా అన్నయ్యతో కలపాలనుకోవటం నేను చేసింది తప్పే మామయ్య, మీ అనుమతి లేకుండా వదిన్ను ఇంటి నుంచి పంపించడం తప్పే, అందుకు నేను క్షమాపణ అడుగుతున్నాను మావయ్య, ప్లీజ్ ఖుషి ఎక్కడ ఉందో చెప్పండి మావయ్య అని తులసి అడుగుతూ ఉంటుంది. ఇక కనిష్క షాకింగ్గా తులసి వైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటి తులసి మామయ్య షర్ట్ పట్టుకుంటుందనుకుంటే కాళ్ళు పట్టుకుంది అని చెప్పి కనిష్క బామ్మను అంటూ ఉంటుంది. అదే కనిష్క, నాకు కూడా అర్థం కావట్లేదు అని బామ్మ అంటూ ఉంటుంది. అప్పుడే హరీష్ తులసి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. తులసి వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా ఖుషి ఉంటుంది. ఖుషిని చూసిన తులసి సంతోషంగా పరిగెత్తుకుంటూ ఖుషి దగ్గరకు వచ్చి, ఖుషి నీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం కాలేదమ్మా, నేను బాగానే ఉన్నాను అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో బసవరాజు ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇదేంటి ఈ పిల్ల ఖుషిని కిడ్నాప్ చేయమని ఆ సంతోష్ గడికి చెప్పాను కదా, సంతోష్ గాడి దగ్గర నుంచి ఈ పిల్ల హరీష్ దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పి బసవరాజు ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని ఖుషి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు ఖుషి, నువ్వు కనిపించకుండా పోయేసరికి అమ్మకు టెన్షన్ వచ్చింది, అమ్మను వదిలిపెట్టి ఎక్కడకు వెళ్ళకు ఖుషి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. సరే ఫ్రెండు, ఇంకెప్పుడు ఎక్కడికి వెళ్ళను, అమ్మా నువ్వు ఏడవకు అని ఖుషి తులసి కళ్ళ వెంట నీళ్లను తుడుస్తూ ఉంటుంది. దేవుడా, ఖుషికి ఎలాంటి ప్రమాదం జరిగిందో, వసుంధర మేడంకి శ్రీకాంత్ సార్కి ఇచ్చిన మాట ఎక్కడ పోతుందోనని చాలా భయపడిపోయాను. నా ప్రాణం అడ్డేసైనా ఖుషిని కాపాడుకుంటాను. ఏదైనా ఆపద తీసుకొస్తే నా వరకు తీసుకురా, ఖుషి వరకు తీసుకెళ్ళొద్దు దేవుడా అని చెప్పి తులసి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక బసవరాజు కనిష్కలకు ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు. ఇక కనిష్క బసవరాజు వైపు చూసి సైగ చేస్తూ ఉంటే, ఏమోనమ్మా నాకు కూడా ఏమీ అర్థం కావట్లేదు అని బసవరాజు కనిష్క వైపు చూసి సైగ చేస్తూ ఉంటాడు. తులసి రా, అమ్మ నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం అని సిద్ధు తులసిని ఖుషిని తీసుకొని మండపం మీదకు వెళ్ళి మమ్మల్ని ఆశీర్వదించండి అమ్మ నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. పిల్ల పాపలతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండండి సిద్ధు అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. మీరేంటి ఆశీర్వదించట్లేదు మోయా అని తులసి అడుగుతూ ఉంటుంది. విశాలాక్షి ఆశీర్వదించింది కదమ్మా అందుకే అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇంకా వచ్చిన గెస్టులందరూ కూడా బసవరాజుని విశాలాక్షిని ఆశీర్వదించి గిఫ్ట్లు ఇచ్చి వెళ్తూ ఉంటారు. చిన్నవాళ్ళంతా బసవరాజు విశాలాక్షి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇక అలా షష్ఠి పూర్తయిపోతుంది. ఇక బసవరాజు కోపంగా రూమ్లోకి వెళ్తాడు. కనిష్క బామ్మ ఇద్దరూ కూడా బసవరాజు వెనకే వెళ్తారు. మామయ్య మన ప్లాన్ ఏంటి ఇలా అయింది అని కనిష్క అంటూ ఉంటుంది. ఆ చచ్చు దద్దమ్మ సంతోష్ గడిని పెట్టుకోవడం వల్లే ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయింది. అసలు వాడు ఎక్కడ చచ్చాడు, ఫోన్ ఇలా ఇవ్వు, వాడికి ఫోన్ చేస్తాను అని బసవరాజు సంతోష్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక సంతోష్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే, చవట దద్దమ్మ చెయ్యటం చేత కానప్పుడు నా వల్ల కాదని చెప్పొచ్చు కదా, పని ఒప్పుకొని ఇలా మధ్యలో వదిలిపెట్టడం ఏంటి అని బసవరాజు అంటూ ఉంటాడు. నేను కరెక్ట్గానే చేశానండి, ఆ ఖుషిని చాక్లెట్స్ కొని పెడతానని బయటికి తీసుకొచ్చాను. అనుకోకుండా నా తమ్ముడు హరీష్ కనిపించి నేను తులసి దగ్గరికే వెళ్తున్నాను, పాపం తీసుకెళ్తానని చెప్పి వెంట పెట్టుకుని వచ్చాడు. తప్పనిసరి పరిస్థితుల్లో ఖుషిని హరీష్ వెంట పంపించాల్సి వచ్చింది సార్ అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. చి, ప్లాన్ అంతా కూడా వేస్ట్ అయిపోయింది అని బసవరాజు కోపంగా అంటూ ఉంటే, మరి నా డబ్బులు అని చెప్పి సంతోష్ అంటాడు. ప్లాన్ పక్కాగా అమలు చేస్తేనే డబ్బులు ఇస్తానని చెప్పాను కదా, డబ్బులు గిబ్బులేవు అని చెప్పి బసవరాజు కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు జాను రెడీ అవుతూ ఉంటుంది. జయనందన్ సీసీ కెమెరా ద్వారా జానుని చూసి వెంటనే జానుకి ఫోన్ చేసి ఏం చేస్తున్నావు జాను అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు జై సార్, గుడికి వెళ్దామని రెడీ అవుతున్నాను అని జాను చెప్తూ ఉంటుంది. ఏ గుడికి అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇంటికి దగ్గరలో ఉన్న గుడికి సార్ అని జాను చెప్తూ ఉంటుంది. సరే జాను, నేను వస్తాను, వెయిట్ చేయి, గుడికి తీసుకెళ్తాను అని జయనందన్ అంటాడు. మీకెందుకు సార్ ఇబ్బంది, నేను వెళ్తాలే అని జాను అంటూ ఉంటే, లేదు జాను నేను వస్తానన్నాను కదా అని జయనందన్ అంటాడు. సరే సార్, మీరు డైరెక్ట్గా గుడికి వచ్చేయండి, నేను కూడా గుడికే వస్తాను అని చెప్పి జాను అంటుంది. సరే జాను అని చెప్పి జయనందన్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక జాను గుడికి వెళ్తుంది. అదే గుడిలో విశ్వ ఉంటాడు. జాను విశ్వాని చూసి, ఒరే విశ్వ, ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. జాను అని విశ్వ అంటూ ఉంటాడు. అవునరా, ఆ రోజు నిన్ను కొట్టడం నేను చేసిన తప్పే అని చెప్పి జాను అంటుంది. పర్వాలేదులే జాను అని విశ్వ అంటూ ఉంటాడు. విశ్వ, ఆ రోజు నిన్ను కొట్టడానికి కారణం ఉంది విశ్వ. జై సార్ ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది. జై సార్ ఇంట్లోనే ఉండి నన్ను నిన్ను గమనిస్తున్నారని తెలిసి నిన్ను సేవ్ చేయడం కోసమే ఆ రోజు నిన్ను కొట్టాను విశ్వ. నువ్వు నా ఇంట్లోనే ఆ రోజు ఉండుంటే పోలీసులు నిన్ను అరెస్ట్ చేసేవాళ్ళు. పోలీసుల నుంచి నిన్ను కాపాడటం కోసం కొట్టానురా, నన్ను క్షమించు అని చెప్పి జాను అంటుంది. నన్ను సేవ్ చేయడానికే అంటున్నావు కదా జాను, మళ్ళీ క్షమాపణ ఎందుకు అని చెప్పి విశ్వ అంటాడు. ఏంటి జాను, జై సార్ ప్రవర్తన విచిత్రంగా ఉందంటున్నావు అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. ఇక జై గురించి జానుకి తెలిసిన అన్ని నిజాలు కూడా విశ్వకి చెప్తూ ఉంటుంది. జాను, వాడు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, నిన్ను చూడగానే ఆశపడ్డాడు, నువ్వు ఎవరికీ దక్కకూడదు అనుకున్నాడు, అందుకే నీ మెడలో తాళి కట్టి నిన్ను పంజరంలో చిలకను చేశాడు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు విశ్వ, జై సార్ గురించి రోజుకొక నిజం తెలుస్తుంది అని చెప్పి జాను అంటుంది. ఈరోజు నీ ప్రాణ స్నేహితుడైన నన్ను ఆ జై కోసం వదులుకున్నావు, రేపటి రోజున నీ అమ్మ నాన్నలను, అక్కను, అన్నయ్యలను అందరినీ వదులుకుంటావా జాను ఆ జై కోసం అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. లేదు విశ్వ, నేను ఎవరిని వదులుకోవాలనుకోవట్లేదు, నాకు అందరూ కావాలి అని చెప్పి జాను అంటుంది. నీకు అందరూ కావాలనుకుంటే నువ్వు జై సార్ని వదులుకోవాలి. ఆ జై ఒక మూర్ఖుడు, సైకో, వాడి గురించి చెప్పాలంటే చాలానే ఉన్నాయి జాను. నేను ఎప్పుడో ఈ విషయాలన్నీ నీకు చెప్పాలనుకున్నాను, కానీ వాడు ప్రతి విషయంలో అడ్డుపడుతూ వచ్చాడు. వాడు నీకు భర్తే కాదు, వాడు నీ మెడలో కట్టిన తాళిని తెంచి వాడి మొహన విసిరే జాను అని విశ్వ జానుకి చెప్తూ ఉంటాడు. అప్పుడే జైనందన్ గుడి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక విశ్వ చెప్పే మాటలను జైనందన్ వింటూ ఉంటాడు. జాను, విశ్వ వీళ్ళిద్దరూ అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడ కలిశారా లేకపోతే ఇద్దరు కావాలనే కలిశారా అని జైనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.